చందమామ కథల్లో విచిత్రాలు ఎన్నో. ఈ తరహా సినిమాల పేరు చెప్తే ముందుగా గుర్తొచ్చే పేరు విఠలాచార్య. రాకుమారుడు, రాకుమారి, మాంత్రికుడు, మాయోపాయాలు, కత్తి యుద్ధాలు, గుర్రపు స్వారీలు, టక్కుటమార గజకర్ణ గోకర్ణ మంత్ర విద్యలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన సినిమాల్లో అద్భుతాలకు కొదవలేదు. జానపద కథలకు ఓ ఆకారం కల్పించిన జానపద బ్రహ్మ జయంతి నేడు.
బాల్యం నుంచే తోలుబొమ్మలాటల్ని, హరికథల్ని, బుర్రకథల్ని అభిమానించే విఠలాచార్య ఎన్నో దేశాల జానపద చిత్రాలపై అధ్యయనం చేశారు. ఆ ప్రయత్నంలో ఒకసారి కన్నడ చిత్రానికి పనిచేసే అవకాశం చిక్కింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ ఏడాదిలో నాగకన్నిక అనే కన్నడ చిత్రానికి చేదోడు వాదోడుగా ఉంటూ పంతొమ్మిది వందల యాభై రెండవ ఏడాదిలో విడుదలైన శ్రీ శ్రీనివాస కళ్యాణం చిత్రానికి తొలిసారిగా దర్శకత్వం చేపట్టారు. అలాగే తెలుగులో తొలిసారిగా కన్యాదానం, ఆ తరువాత షేక్స్పియర్ నాటకం టైమింగ్ ఆఫ్ the show ఆధారంగా వద్దంటే పెళ్లి అనే హాస్య చిత్రానికి దర్శకత్వం వహించారు.
వద్దు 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 వద్దయ్యా, ఈ మొద్దు పిల్లను పెళ్లి ఆడిన నోట దుమ్మయ్యా. వద్దు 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 వద్దయ్యా, ఈ మొద్దు పిల్లను పెళ్లి ఆడిన నోట దుమ్మయ్యా.